సంచలనం సృష్టించిన హాథ్రస్ తొక్కిసలాట ఘటనపై ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి సిట్ నివేదిక సమర్పించింది. ఈ దుర్ఘటనలో కుట్ర కోణాన్ని కొట్టిపారేయలేమన్న సిట్ ఈ వ్యవహారంపై సమగ్ర విచారణకు సిఫార్సు చేసింది. తొక్కిసలాటకు సత్సంగ్ నిర్వాహకులే బాధ్యులని, స్థానిక యంత్రాంగం సైతం ఈ కార్యక్రమంపై నిర్లక్ష్యంగా వ్యవహరించిందని సిట్ తన నివేదికలో పేర్కొంది. సిట్ నివేదిక ఆధారంగా ఆరుగురు అధికారులను యూపీ ప్రభుత్వం సస్పెండ్ చేసింది.
ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో భోలేబాబా సత్సంగ్ కార్యక్రమంలో జరిగిన తొక్కిసలాట ఘటనపై విచారణకు ఆ రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురు సభ్యులతో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ను ఏర్పాటు చేసింది. ఈ దుర్ఘటనపై విస్తృత విచారణ జరిపిన సిట్ తన నివేదికను యూపీ ప్రభుత్వానికి సమర్పించింది. నిర్వాహకుల నిర్లక్ష్యం వల్లే హత్రాస్ తొక్కిసలాట జరిగి 121 మంది మృతి చెందినట్లు సిట్ నివేదిక తేల్చింది. ఆ కార్యక్రమానికి తగిన ఏర్పాట్లు చేయటంలో సత్సంగ్ నిర్వాహకులు విఫలమైనట్లు పేర్కొంది. ఈ ఘటనపై కుట్ర కోణాన్ని కొట్టిపారేయలేమన్న సిట్ ఈ అంశంపై సమగ్ర విచారణకు సిఫారసు చేసింది. వాస్తవాల్ని దాచిపెట్టి నిర్వాహకులు సత్సంగ్ కార్యక్రమానికి అనుమతులు తీసుకున్నట్లు సిట్ నివేదిక వెల్లడించింది. సత్సంగ్కు పెద్ద ఎత్తున ప్రజల్ని ఆహ్వానించి వారికి కనీస ఏర్పాట్లు సైతం చేయలేదని తెలిపింది. ఎలాంటి పోలీసు వెరిఫికేషన్ లేకుండానే వాలంటీర్లను నియమించుకున్నట్లు సిట్ పేర్కొంది. సత్సంగ్లో రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు ప్రజలు బయటకు వెళ్లేందుకు బారికేడ్లు సైతం ఏర్పాటు చేయకపోవడం అక్కడి భద్రతా లోపాలను తేటతెల్లం చేసినట్లు సిట్ తన నివేదికలో వెల్లడించింది. ప్రమాదం జరగ్గానే నిర్వాహకులు అక్కడి నుంచి పారిపోయినట్లు తెలిపింది. స్థానిక అధికారులు, పోలీసులు సైతం ఈ వ్యవహారంలో నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లు వెల్లడించింది. సత్సంగ్కు ఏర్పాటు చేసిన వేదికను ఒక్కసారి కూడా పరిశీలించకుండా అనుమతినిచ్చిన సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ సహా ఆరుగురు అధికారుల్ని సిట్ నివేదిక ఆధారంగా యూపీ ప్రభుత్వం సస్పెండ్ చేసింది. మరోవైపు హత్రాస్ తొక్కిసలాటపై దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించింది. హత్రాస్ ఘటనపై విచారణకు సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వంలో 5 సభ్యులతో నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలని వ్యాజ్యంలో పిటిషన్దారు కోరగా ఈ పిటిషన్పై ఈ నెల 12 నుంచి విచారణ జరపనున్నట్లు సర్వోన్నత న్యాయస్థానం తెలిపింది. ఈ నెల 2న హత్రాస్ జిల్లా సికింద్రరావు పరిధిలోని ఫుల్రయి, ముగల్గడి గ్రామాల మధ్యలో తాత్కాలిక షెడ్లు వేసి సత్సంగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. 80,000 మంది భక్తులు హాజరవుతారని నిర్వాహకులు పోలీసుల నుంచి అనుమతి తీసుకున్నారు. అయితే ఆ కార్యక్రమానికి 2.5 లక్షలకు పైగా ప్రజలు వచ్చినట్లు అధికారులు అంచనా వేశారు. భోలేబాబా వెళ్తుండగా ఆయన పాద ధూళి కోసం ప్రజలు ఒక్కసారిగా ఎగబడడంతో తొక్కిసలాట జరిగి 121 మంది మృతి చెందారు. ఈ ఘటనపై ఇప్పటివరకు 9 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు.